Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe గోధుమ రవ్వతో దోశల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా దోశలకు కాంబినేషన్గా చట్నీ చేసే పని లేకుండా మీరు ఇంట్లో ఏ కర్రీనైతే చేస్తారో అదే కర్రీతో ఈ దోశలను సర్వ్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, పప్పు నానబెట్టే పని లేకుండా కప్పు గోధుమ రవ్వతో టేస్టీ దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దామా? ముందుగా గోధుమ రవ్వను నానబెట్టుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను వేసి గోధుమ రవ్వ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత గోధుమ రవ్వలోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుల్లని మజ్జిగను పోసి రవ్వ మజ్జిగ కలిసేలా బాగా కలపండి. రవ్వ చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత రవ్వ మజ్జిగలో చక్కగా నాని కాస్త మెత్తబడుతుంది. ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో నానబెట్టిన రవ్వను మజ్జిగతో సహా వేసేయండి. ఇలా వేసుకున్న రవ్వను మెత్తని దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకోండి. దోశ బ్యాటర్లో ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కప్పు గోధుమ రవ్వకి కప్పు మజ్జిగను తీసుకుంటే దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దోశ బ్యాటర్ని బౌల్లోకి వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసి సాల్ట్ దోశ బ్యాటర్ కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన దోశ బ్యాటర్తో దోశలను వేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ను పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పలుచని దోశల్లా వేసుకోండి. ఇలా వేసుకున్న దోశ చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని దోశ ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. ఇలా రెడీ అయిన దోశలను ప్లేట్లోకి వేసుకొని మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన కర్రీస్తో కానీ చట్నీస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ ఎగ్ ఫ్రై తోటి సర్వ్ చేసుకున్నాను.
ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే సాఫ్ట్ గోధుమ రవ్వ దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సాఫ్ట్ రవ్వ దోశలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.